గౌరీ బాబాయ్తో ఇంటి ఓనర్ శంకర్ గురించి తప్పుగా చెప్తూ ఉంటాడు. ఆ శంకర్ తన తమ్ముళ్ళిద్దరికీ సంధ్య శ్రావణి వీళ్ళిద్దరిని ఇచ్చి పెళ్లి చేయాలనే ప్లాన్ చేస్తున్నాడు అని చెప్తాడు. ఇక గౌరీ బాబాయ్ కోపంతో ఆర్యవర్ధన్ ఇంటికి వస్తాడు. గౌరీ అని గట్టిగా పిలుస్తాడు. గౌరీ ఎదురుపడి బాబాయ్ మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. వెంటనే శంకర్ ఏమైంది మామయ్య గారు అని అంటాడు. ముందు నువ్వు నన్ను అలా పిలవడం ఆపు, నువ్వు మంచివాడివి అనుకొని పొరపాటు పడ్డాను, మరీ ఇంత దుర్మార్గుడివి అని అనుకోలేదు అని గౌరీ బాబాయ్ అంటూ ఉండగా గౌరీ శంకర్లు షాక్ అవుతారు. ఇక అక్కడికి అందరూ వచ్చేస్తారు. మిమ్మల్ని బాధ్యతగా చూసుకుంటాను అని మా అన్నయ్యకి మాట ఇచ్చాను. నా మాట నిలబెట్టుకోవాలంటే మీరు ఈ ఇల్లు విడిచిపెట్టి నాతో రావాలి అని గౌరీ బాబాయ్ అంటాడు. ఇక శ్రావణి సంధ్య వాళ్ళు కూడా చాలా షాక్ అవుతూ ఉంటారు. కట్ చేస్తే బాబాయ్ నేను కూడా మీతో వస్తాను అని గౌరీ అంటుంది. ఇక అలా బాబాయ్ వెంట గౌరీ చెల్లెల్ని తీసుకొని శంకర్ని చూస్తూ కాస్త బాధపడుతూ గౌరీ బాబాయ్ వెంట వెళ్ళిపోతుంది. శంకర్ తమ్ముళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.